హాయ్! హలో! నమస్తే. అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేయండి. ఇంకా ఇదైతే సండే రోజు వ్లాగు. సండే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే ఇల్లు చేసుకుంటున్నాను. ఇదైతే నదీం వర్క్ చేసుకునే రూమ్ అనమాట. సో ఇంకా ఈ రూమ్లో అయితే ఎక్కువ వరకు తను వర్క్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇంకా ఇక్కడ చూస్తున్నారా కాటన్ బాక్సెస్ అన్నీ ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టాను. అయితే ఈ ఇంట్లో స్టోరేజ్కి పెద్ద ఆప్షన్స్ అయితే ఏం లేవు. అంటే లైక్ మనకి స్టోర్ చేసుకోవడానికి కప్బోర్డ్స్ అలాంటివి ఏమి ఉండవు అనమాట. ఓన్లీ ప్లేన్ గోడలు అయితే ఉంటాయి అన్నీ. ఇంకా వీలైనంత వరకు రెండు అట్టబండలు అయితే ఉన్నాయి పైన. సో అక్కడ అన్నీ పెట్టేశాము. బట్ రెండు కాదు ఒకటే ఉన్నాయి, కిచెన్లో ఒక్కటే ఉంది. సో ఇంకా పెట్టేసామన్నమాట. తర్వాత ఇంకా కాట్లో ఎన్ని పడతాయో స్టోరేజ్వి అవన్నీ పెట్టేసాము. అంటే ఇంకెప్పుడైనా వాడేటివన్నీ పెట్టేసామన్నమాట. ఇంకా మధ్యలో ఎప్పుడో ఒకసారి యూజ్ అవుతూ ఉంటాయి కదా, సో అవైతే ఇక్కడైతే పెట్టేసాము. లైక్ ఈ బెడ్రూమ్లో అయితే పెట్టేశాను. లైక్ ఒకదాని మీద ఒకటి పెట్టేసామనుకోండి, ఎప్పుడైనా అవసరమైందంటే వెంటనే తీసేసుకోవచ్చు కదా. మళ్ళీ పైన అట్టబండ కానీ లేదంటే ఇంకా కాట్ స్టోరేజ్ బాక్స్లోంచి తీయాలంటే కష్టం అని చెప్పేసి ఇక్కడైతే ఒకటి కాటన్ బాక్సెస్లో, అంటే షిఫ్టింగ్ అవుతున్నప్పుడు కాటన్ బాక్సెస్ ఉంటాయి కదా, సో ఆ కాటన్ బాక్సెస్లో అయితే ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని పెట్టాను. ఇంకా అక్కడే అదే రూమ్లో ఫ్రిడ్జ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఫ్రిడ్జ్ ఏంటంటే కిచెన్లో చాలా అంటే ఇరకటంగా అన్నట్లయితే ఉంది. సో అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్ కూడా ఈ ఆఫీస్ అంటే నదీం వర్క్ చేసుకునే రూమ్లో అయితే పెట్టేశాము. ఇంకా ఆ రూమ్లో ఎక్కువ అంటే యూస్ చేసేదంటూ ఏం లేదన్నట్లు ఇంకా అక్కడ పెట్టేశాను. అయినా కూడా ఇంకా ఇద్దరు పడుకునేంత స్పేస్ అయితే ఉంటుంది అక్కడ. సో అది ఇంకా దాని తర్వాత ఇల్లంతా ఊడ్చేసేసుకొని మళ్ళీ ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు semya upma చేస్తామని అయితే డిసైడ్ అయిపోయాను. సో semya upma అయితే సింపుల్గా అయిపోతుంది కదా అన్నట్టు. అయితే దోసపిండి ఉంది కానీ ఇంకా మొన్న పొంగనాలు మళ్ళీ ఊతప్పం ఇంక ఇవన్నీ తింటూనే ఉన్నాను కదా, మళ్ళీ దోశ అంటే రేపు అట్లా వేసుకోవచ్చులే అన్నట్టు ఇంకా ఇప్పుడైతే semya upma ఫాస్ట్గా అయిపోతుందని అయితే చేసేసుకుంటున్నాను. semya upma ఏంటంటే మనం ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకొని కొంచెం తక్కువ సేమియా వేసుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. సో నేను ఇంట్లో ఉన్న వాటితో అయితే చేశాను అనమాట. లైక్ ఏంటంటే టమాటో, ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర ఇవన్నీ వేసేసి చేశాను. ఇంకా అలానే పచ్చి బఠానీ ఇవి కూడా వేసుకొని అయితే చేసుకోవచ్చు. సో అది ఇంకా ఇక్కడ వచ్చేసి లైక్ అన్నీ కట్ చేసేసుకొని తర్వాత ఇంకా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. లైక్ ఇట్లా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఇంకా మన పల్లీలు అనమాట. సో పల్లీలు అవన్నీ ఫ్రై చేసేసుకొని ఆనియన్, టమాటో, క్యారెట్ వేసేసుకొని కొత్తిమీర సారీ కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తున్నాను. ఇందులోకి చాలా డీప్ ఫ్రై చేయాల్సిన అంటే లైక్ ఎర్రగా చేయాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ నార్మల్గా మగ్గితే చాలన్నమాట. ఇంకా అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒక కప్పు సేమియాకి one and half cup water పోసేసుకొని బాయిల్ చేసుకున్నామంటే మన semya upma అనేది రెడీ అయిపోతుంది. semya upma పొడి పొడిలాడుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. సో ఇష్టమైతే పసుపు కూడా వేసుకోవచ్చు, బట్ ఏంటంటే నేను ఇంకా ఇక్కడ పసుపు అదంతా ఏం వేయట్లేదు అనమాట. రే నార్మల్గా పసుపు వేయకుండానే చేస్తున్నాను. సో ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి వన్ కప్ సేమియాకి one and half cup water అయితే పోసేయాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఒకరికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చిన్న కప్ అయితే పోసాను నేను సేమియా. అండ్ సేమియా డైరెక్ట్గా వేస్తున్నాను, అంటే రోస్ట్ చేయడం ఇలా ఏం లేకుండా రోస్ట్ అలా ఏం చేయట్లేదు, ఇంకా డైరెక్ట్గానే వేసేస్తాను అనమాట. సో డైరెక్ట్గా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయ్యి, అంటే ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసేసి ఇంకా మూత పెట్టేసినాం అనుకోండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో semya upma అనేది రెడీ. సేమియా ఉప్మాలోకి మన శనక్కాయల పొడి కానీ లేదంటే కొబ్బరి పొడి కానీ బాగుంటుంది. సో నిన్న మొట్టికాయ అది చేశాను కదా, సో మొట్టికాయలోకి కొబ్బరి పొడి కొంచెం ఎక్స్ట్రానే కొట్టి పెట్టుకున్నాను. మళ్ళీ ఏదైనా తాలింపు కానీ లేదంటే ఇంకా పప్పులోకి అట్లా తినొచ్చులే అన్నట్లయితే ఎక్స్ట్రా కొట్టి పెట్టాను అనమాట. ఇంకా సో అది వేసేసుకొని తింటాను. అలానే పిక్కలు కూడా బాగుంటుంది ఇందులోకి. ఇంకా ఏమీ లేకపోయినా కూడా డైరెక్ట్గా అయినా తినేయచ్చు. అంటే ఇందులో మనకి చాలా వెజిటేబుల్స్ అంటే ఇట్లా వేసి ఉంటాం కాబట్టి, అయితే నేను కాజు కూడా వేసాను. సో ఫోర్ ఫైవ్ అలా కాజు వేసాను అనమాట దుంచేసుకొని. ఇంక ఇక్కడ చూస్తున్నారా ఎంత పొడి పొడిగా రెడీ అయిందో, చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నట్లయితే అంత ఆనియన్, టమాటో ఇంకా క్యారెట్ ఇవి ఎక్కువ ఉంటాయి, సేమియా అనేది కాస్త తక్కువ ఉంటుంది. సో ఇంకా ఇక్కడైతే నేను ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని కాస్త కొబ్బరి పొడి వేసేసుకొని ఇంకా తినేస్తాను అనమాట. సో నాకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎంత కలర్ఫుల్గా వచ్చింది కదా, పసుపు అలాంటిది ఏం వేయలేదు. సో పసుపు వేసుకుంటే ఇంకా మనకి పులిహోర లాగా కనిపిస్తుంది. సో పులిహోర చేయడం కూడా చాలా ఈజీ. పులిహోరలో మనం నిమ్మకాయ పిండుకుంటాము, అంతే డిఫరెన్స్. అయితే మనం పక్కన బాయిల్ చేసేసుకొని ఇంకా మన పులిహోరకి ఎట్లా తిరువాత పెట్టేసుకుంటామో అట్లా పెట్టేసుకుంటే అట్లా పెట్టేసుకుంటాం అనమాట. సో అది ఇంక ఇక్కడ చూస్తున్నట్లయితే semya upma అంతా రెడీ అయిపోయింది. ఇంకా నేను తినేసాను. తినేసి ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి మొన్న మీల్ మేకర్ పులావ్ చేశాను కదా, సో అలానే సింపుల్గా అయితే చేసేసుకున్నాను. చిన్న కప్పు రైస్ వేసేసుకొని ఫాస్ట్గా అట్లా పులిహోర అంటే సారీ పులావ్ అయితే చేసేసుకొని అందులోకి మొట్టికాయ తాలింపు నైట్ చేసింది కాస్త మిగిలుంటే ఇంకా అది వేసేసుకొని తినేసాను అనమాట. తినేసిన తర్వాత ఇంకా నిన్న బట్టలన్నీ తీసేసాను కదా, సో నిన్నైతే ఏం మడతలు పెట్టలేదు. ఇంక ఇక్కడైతే టీవీలో మూవీ చూస్తూ మడతలు పెట్టేసుకుంటున్నాను. అయితే మూవీ ఏం చేస్తున్నానంటే మత్తు వదలరా టూ మూవీ అయితే చూస్తున్నాను. కామెడీగా ఉంది, బాగుంది.
ఇప్పుడే చూశాను నేను. లైక్ వన్ కూడా నిన్న చూశాను. అంటే హాయ్ నాన్న మూవీ చూసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అట్లా వన్ పెట్టేసుకొని, అంటే మత్తు వదలరా మూవీ వన్ ఫస్ట్ పార్ట్ అది పెట్టేసుకొని చూశాను. ఇంకా సెకండ్ పార్ట్ నెట్ఫ్లిక్స్లో ఉంటే ఇంకా చూస్తూ కూర్చున్నా. చూస్తూ అన్ని మడతలు అయితే పెట్టేసేసుకొని ఇంకెక్కడొక్కడ పెట్టేసుకున్నామంట. పెట్టేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా రెస్ట్ తీసేసుకొని మళ్ళీ ఇంకా ఈవినింగ్ టీకి అయితే పెట్టేసుకున్నాను. అయితే ఇంట్లో మీగడ చాలా ఎక్కువగా ఉంది. అంటే ఇట్లా డబ్బా ఇప్పుడు ఏ మధ్య ఏంటంటే నేను హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఒక కేజీ వరకు నెయ్యి తీసుకొని వచ్చాను. మళ్ళీ నాకు అవసరం పడుతుంది కదా అని హాఫ్ కిలో వరకు అయిపోయింది, కానీ ఇంకా హాఫ్ కేజీ ఉంది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ మధ్యలో మమ్మీ ఉన్నప్పుడు నెయ్యి మొత్తం తీసి వెళ్ళింది. అంటే ఇక్కడ పాలలో ఎక్కువ మిగడ వస్తుంది కదా, ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని అప్పుడు తీసి పెట్టింది అనమాట మమ్మీ ఉన్న పదిహేను రోజులకి. సో ఇంకా తను నెయ్యి తీసింది కాబట్టి అది ఉంది. ఇన్ని రోజులు ఇంకా నెయ్యి అయితే నాకు ఎక్కువగానే ఉండే. ఇంకా హాఫ్ కిలో నెయ్యి హైదరాబాద్ నుంచి తెచ్చింది ఉంది. కానీ బట్ ఏంటంటే ఇంకా మధ్య మధ్యలో గేదె పాలు తెస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీగడైతే తీస్తాను. సో ఇంకా మళ్ళీ తెచ్చినప్పుడల్లా అట్లా అట్లా తీస్తూ తీస్తూ ఇదైతే అంటే ఇంకా ఓన్లీ టీ వరకు అయితే గిన ప్యాకెట్ మిల్క్ అయితే తీసుకొని వచ్చేవారు. ఎప్పుడైనా మధ్య మధ్యలో ఇంకా టైం లేనప్పుడు అటువైపు వస్తున్నప్పుడు అయితే గిన అట్లా ప్యాకెట్ గేదె పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చినప్పుడు ఇంకా మీగడ వస్తుంది కదా, అదైతే తీసి పెట్టేదాన్ని ఇట్లాంటి డబ్బాలో. సో అది నిండిపోయింది డబ్బా అయితే. ఇంకా సర్లే నెయ్యి చేసేద్దాం, మళ్ళీ అది స్మెల్ వస్తుంది కదా అన్నట్లు ఇంకా తీసి ఆఫ్టర్ అంటే మార్నింగ్ తీసి పెట్టేశాను. సో ఇంకా తీసి పెడితే మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇంకా మెల్ట్ అయ్యింది కదా అన్నట్టు ఇంకా ఇక్కడైతే గీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ఫస్ట్ నాకు తెలియక కవ్వంతో అదంతా చేసేదాన్ని, అదైతే చాలా టైం టేకింగు. కానీ మిక్సీలో చేసామనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇంకా నేను ఎప్పుడు నెయ్యి చేసినా కూడా ఇట్లా మిక్సీలోనే వేసేసుకుంటాను. ఫస్ట్ మనం మిక్సీ జార్లో వేసేసుకొని on and off on and off on and off అట్లా చేస్తూ మిక్సీ అయితే చేసుకోవాలి. కంటిన్యూగా తిప్పద్దు, మళ్ళీ కంటిన్యూగా తిక్ తిక్కేస్తే ఏంటంటే చాలా నున్నగా అంటే చాలా నుసిగా అయిపోయినట్లు అనిపిస్తుంది. సో అంటే మనం ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ అయితే గ్రైండ్ చేసుకోవాలి. చేసేసుకొని చల్ల నీళ్ళు మనం ఫ్రిడ్జ్లో వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ పోసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ on and off on and off చేస్తే మనకి ఇట్లా ఇప్పుడు మీరు చూస్తున్నారా పైకి మొత్తం ఇట్లా బటర్ అనేది వచ్చేస్తుంది. వెన్న మొత్తం పైకి ఎప్పుడైతే మనం మిక్సీ చేసుకున్నప్పుడు పైన బటర్ తేలుతుంది అంటే పై కింద వాటరు పైన బటర్ తేలుతుంది అన్నప్పుడు ఇంకా మనం తీసేసుకొని నెయ్యి అయితే చేసేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారా నేనైతే సింపుల్గా తీస్తున్నాను అనమాట. లైక్ మొత్తము అయితే మనం తీస్తున్న వెన్నలో వాటర్ కంటెంట్ అనేది ఉండొద్దు, అందుకని చెప్పేసి ఇంకా మొత్తం ఇట్లా తీసేస్తున్నాను. సో ఇంక ఇట్లా తీసేసిన తర్వాత ఒకసారి మనం వాష్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా వాష్ చేసేసుకొని ఇంకా పెట్టేస్తే సరిపోతుంది. సో ఇట్లా ఏదైనా మందపాటి గిన్నె ఉంటుంది కదా, అట్లాంటి గిన్నెలో ఇట్లా మొత్తం వెన్నంతా తీసేసుకొని, ఈ వెన్న ఒకవేళ మనం కంటిన్యూగా యూజ్ చేయాలనుకుంటే కనుక ఒకసారి దీన్ని వాష్ చేసేసి ఏదైనా బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే రెగ్యులర్గా మనం దోశ, బటర్ దోశ, ఇంకా అట్లా బటర్ చికెన్ అట్లా చేసుకున్నప్పుడు బాగుంటుంది. సో కాబట్టి ఇక్కడైతే ఒకసారి నేను వాష్ చేస్తున్నాను అనమాట. వాష్ చేసేసి ఫస్ట్ మామూలు నీళ్ళతో వాష్ చేసి మళ్ళీ తాగే నీళ్ళు ఉంటాయి కదా, సో వాటితోటైతే వాష్ చేసి పెట్టేసుకుంటాను. అంటే పై పైననే ఎక్కువ మళ్ళీ వేసామనుకోండి మళ్ళీ మెల్ట్ అయిపోవచ్చు. సో అందుకని ఫస్ట్ ఇట్లా పై పైన వాష్ చేసి మళ్ళీ మంచినీళ్ళు పోసి వాష్ చేసేసి ఇట్లా కడాయిలో పెట్టేసి మనం లో ఫ్లేమ్ మీద పెట్టేసినాం అనుకోండి పర్ఫెక్ట్ నెయ్యి అనేది అయిపోతుంది. సో నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. లైక్ బ్లెండర్ కానీ ఇలాంటివి ఏమి ఇంట్లో లేవు. అలానే కవ్వంతో చేయాలంటే మాత్రం చాలా చేయి నొప్పి వచ్చేస్తుంది అండ్ చాలా టైం పడుతుంది. వెంటనే అయితే అస్సలు రాదు. ఇంకా మిక్సీలో అనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నట్టు ఇట్లా తీస్తాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, నేనైతే టూ టైమ్స్ తీసాను. నాకైతే లైక్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి సరిపోయేంత నెయ్యి అయితే వచ్చిందనమాట. సో ఇంక ఇక్కడైతే ఇట్లా కడాయిలో వేసేసి లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఇంకా నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ ఇక్కడ సైడ్గా అయితే టీ కూడా పెట్టేసుకున్నాను, ఇంకా టీ తాగేయాలి. సో అది. సో మీరు నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అన్నది అయితే నాకు షేర్ చేయండి. సో చాలా ఈజీగా అయిపోతుంది. అంటే ఈ మధ్య కాలంలో నేనే వద్దన్నాను అనమాట, వద్దు లైక్ పాలు గేదె పాలు అవి తీసుకురావద్దు, అంటే ఆల్రెడీ మొత్తం ఉందన్నమాట, బటర్ ప్యాకెట్స్ ఉన్నాయి, తర్వాత నెయ్యి ఉంది, ఇంకా అనవసరంగా ఎందుకని తెచ్చి ఇక్కడ గేదె పాలల్లో నెయ్యి అంటే మీగడ మాత్రం చాలా ఎక్కువగా వస్తుంది. సో అదనమాట, మనం ఒక టెన్ డేస్లోనే మనం ఇంత నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే లైక్ ప్యాకెట్ పాలు అయితే ఒక లైక్ కొంచెం కూడా నెయ్యి అయితే రాదు. ఇంకా అది ఇంక ఇక్కడ చూస్తున్నట్లయితే నేను కడాయి పెట్టేశాను. ఏదైనా కానీ మనం నెయ్యి ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఇట్లా మందపాటి గిన్నె తీసేసుకుందామంటే బాగుంటుంది, అంటే మాడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ స్లో ప్రాసెస్లో ఈ వెన్న మొత్తం కరిగి నెయ్యిలాగా అయితే తయారవుతుంది. ఇందులో మనము మెంతులు కానీ లేదంటే పచ్చి కరివేపాకు కానీ లేదంటే తమలపాకు, మా ఊరు సైడ్ అక్కడైతే తమలపాకు వేస్తారనమాట. సో తమలపాకు కానీ వేసేసుకున్నామంటే ఇంకా స్మెల్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో నే ఇక్కడైతే ఇంకా ఏం అవైలబుల్గా లేదు. లైక్ ఏంటంటే మెంతులైతే నేను అంత ఎక్కువగా వేయను, కానీ ఇదేంటి కరివేపాకు, పచ్చి కరివేపాకు ఉంటే వేయచ్చు, బట్ నా దగ్గర పచ్చి కరివేపాకు కూడా లేదనమాట. సో అందుకని చెప్పేసి ఏం వేయట్లేదు. ఒకవేళ మీ దగ్గర పచ్చి కరివేపాకు అది ఉందనుకోండి, సో పచ్చి కరివే పచ్చి కరివేపాకు వేసిన ఫ్లేవర్ బాగుంటుంది. సో అది.
లేదు అంటే తమలపాకు, తమలపాకు వేసినా కూడా ఫ్లేవర్ అనేది నెయ్యికి చాలా బాగా వస్తుంది, అరోమా కూడా వస్తుంది. సో ఇంకా నేను ఎట్లయితే ఇట్లా నూనె సారీ లో ఫ్లేమ్ మీద పెట్టేసి అయితే ఇంకా కూర్చుండిపోయాను. ఇంకా ఇలా నెమ్మదిగా నెమ్మదిగా అయితే ఇట్లా కరుగుతూ కరుగుతూ పైన మనకి కొంచెం బుజుగులాగా వస్తుందన్నమాట. ఆ బుజుగంతా పక్కనకి నెట్టేసి మళ్ళీ మనం నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అయితే మనకి నెయ్యి ప్రిపేర్ అయిందనడానికి బెస్ట్ ఇండికేషన్ ఏంటంటే మనకి స్మెల్ వస్తుంది అనమాట. ఆటోమేటిక్గా స్మెల్ వస్తుంది, అలానే కలర్ చేంజ్ అవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారా, మధ్యలో ఇట్లా కలుపుతూ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే ఈ బుజుగంతా సైడ్కి వచ్చేసింది కదా, సో అదంతా తీసేస్తే సరిపోతుంది, నెయ్యి అనేది రెడీ. ఇంకా చల్లారిన తర్వాత ఏదైనా గ్లాస్ కంటైనర్లో అట్లా ఫిల్ చేసేసుకున్నాం అనుకోండి, నెయ్యి అయితే రెడీ. చూస్తున్నారా, నెయ్యి అయితే ఇంత వచ్చింది. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఇంకా డబ్బాలో అట్లయితే వేసేసుకుంటాను అనమాట. సో అది ఇంకా దాని తర్వాత టీ అది తాగేసి ఇంకా నెయ్యి కూడా ప్రిపేర్ చేశాను కదా, ఒకసారి అయితే ఇల్లంతా ఒకసారి తుడిచేసుకుంటే సరిపోతుందిలే అన్నట్లు ఇంకా మొత్తం ఇక్కడ ఇల్లు అయితే తుడిచేసుకుంటున్నాను. సో ఈ స్టిక్ అయితే బాగుంది, నేనైతే డీమార్ట్ నుంచి తీసుకొని వచ్చాను. సో ఏంటంటే మనము లైక్ వాటర్లో అట్లా పెట్టేసి కింద ఇట్లా హోల్డర్ పట్టుకొని తిప్పేసినాం అనుకోండి, వాటర్ మొత్తం పడిపోతాయి. ఇప్పుడు మనకి డీమార్ట్లో లైక్ బాక్ అంటే ఆల్రెడీ డబ్బాలో వాటర్ పోసేసుకొని వచ్చేటివి కూడా ఉన్నాయి కదా, అదైతే ఒక త్రీ థౌజండ్ అలా ఉంది. సో ఇంకా దానికంటే కూడా ఈ స్టిక్ అయితే బాగుందనమాట, ఫోర్ హండ్రెడ్లో బాగుంది, నాకైతే బాగా కంఫర్టింగ్గా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఏదో సాంగ్ పెట్టుకొని చూస్తూ ఉన్నాను అనమాట, రాజేంద్ర ప్రసాద్ గారిది లగ్గం అనే మూవీలో సాంగ్ నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే ఫస్ట్ టైం విన్నాను, అంటే చాలా ఎమోషనల్గా అనిపించింది. చిత్ర గారు అయితే చాలా బాగా పాడారు పాట. ఎవరైనా వినకపోతే మాత్రం తప్పకుండా వినండి లగ్గం అని, ప్రతి ఆడవాళ్ళకి రిలేట్ అవుతుంది ఈ సాంగ్ అయితే. సో అది ఇంకక్కడక్కడ సాంగ్ చూస్తూ ఇల్లంతా లైక్ తుడిచేసేసుకున్నాను అనమాట. తర్వాత నైట్ డిన్నర్కి వచ్చేసి ఇక్కడ bendakaya pullagura అయితే చేస్తున్నాను. rayalaseema స్పెషల్ బెండకాయ బజ్జీ అంటారు, అంటే ఆంధ్ర సైడు, కానీ rayalaseema లో మాత్రం పుల్లగూర అనే అంటారు. వంకాయతో బెండకాయతో ఇలా రకరకాలుగా అయితే చేస్తారు. సో నేనైతే bendakaya pullagura అంటే లైట్గా తిన్నట్లు ఉంటుంది, పెద్ద హెవీగా ఉండదు అన్నట్లు పుల్లగూర అయితే చేస్తున్నాను. మళ్ళీ ఏదైనా కర్రీ ప్రిపేర్ చేసుకున్నాను అనుకోండి అంత తినాలనిపించదు. ఇంకా రెగ్యులర్గా నదీం ఉంటే మాత్రం కర్రీ అనేది ప్రిపేర్ చేస్తూనే ఉంటాను కదా. సో అప్పుడప్పుడు ఇట్లా నాకు ఇష్టంగా అంటే తినాలనిపించినప్పుడు ఇట్లయితే చేసుకుంటాను. వేడి వేడి అన్నము బెండకాయ పుల్లగూర, అందులోకి కాస్త నెయ్యి వేసేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను మొన్న మార్కెట్ నుంచి మిరపకాయ బజ్జీలు వేయడానికి మిరపకాయలు అయితే తీసుకొని వచ్చాను. సో ఒక నాలుగు అట్లా వేసుకుందాంలే అన్నట్లు ఇంకా అవి కూడా అన్నము bendakaya pullagura ఇంకా మిరపకాయ బజ్జీలు అయితే వేద్దాం అనుకున్నాను. సో ఇప్పుడు నేను చేసేసుకున్నా అంటే నేను రేపు ఆఫ్టర్నూన్ ఏం కర్రీ చేసుకోకపోయినా సరిపోతుంది, మళ్ళీ ఒక కర్రీ చేసుకోవాలనేది ఏమి ఉండదు అందుకని చెప్పేసి. సో ఇక్కడైతే bendakaya pullagura ఒక నేను ఒక పది బెండకాయలు అట్లా తీసేసుకొని ఇంకా కట్ చేసేసుకున్నాను అనమాట. వాష్ చేసేసుకొని కట్ చేసేసుకొని ఆయిల్ వేసేసి జీలకర్ర, తర్వాత వెల్లుల్లి, ఆనియన్, టమాటో, బెండకాయలు, తర్వాత కొంచెం చింతపండు, పసుపు, ఉప్పు, సారీ ఉప్పు కాదు పసుపు వేసేసి కొన్ని వాటర్ వేసేసి మనం కుక్కర్ పెట్టేసుకున్నాము అంటే ఒక టూ విజిల్స్లో ఉడికిపోతుంది. ఒకవేళ కుక్కర్ ఇష్టం లేకపోతే నార్మల్గా అయినా పెట్టేసుకొని ఉడికించేసుకోవచ్చు అనమాట. సో అది నేనైతే కుక్కర్లో పెట్టేసుకున్నాను, ఫాస్ట్గా అయిపోతుందని. అన్నీ ఒకటేసారి ఫస్టే కాస్త తర్వాత వేసేసుకొని అన్నీ ఒకటేసారి వేసేసేసుకున్నాం అనుకోండి మన bendakaya pullagura అయితే రెడీ అవుతుంది. ఇంకా విజిల్ ప్రెషర్ పోయిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి మెదిపేసుకోవడమే. చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది, వేడి వేడి అన్నము అందులో కూడా బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే మిరపకాయల బజ్జీలు అంటే ఈరోజు కాస్త వెరైటీగా చేస్తున్నాను. జస్ట్ శనగపిండిలో ఉప్పు, పసుపు ఇంకా వాము వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇదైతే ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా. అయితే మిరపకాయలకి ఘాట్లు పెట్టేసుకొని ఫస్ట్ ఒకసారి లైట్గా అట్లా ఫ్రై చేశాను. అంటే అంటి అంటున్నట్లు కాస్త పట్టించి పిండి అందులో వేసేసి ఫ్రై చేసి మళ్ళీ అవి బయటికి తీసేసి కాసేపు ఉన్న తర్వాత డబల్ కోటింగ్ అనమాట. అలా వేస్తే ఫ్లఫీగా ఉంటాయని అయితే చేశాను. ఇట్లా చేసుకున్నామంటే మిరపకాయ బజ్జీలు అంటే కారంగా అట్లా లేకోకుండా ఎవరైనా తినేయచ్చు అనమాట. ఒకటే కోటింగ్తో వేసామంటే ఒకవేళ ఎంత మనం చూసి తెచ్చుకున్నా కానీ అప్పుడప్పుడు కారం అలా ఉంటుంది కదా, అట్లా కాకుండా ఇట్లా డబల్ కోటింగ్ వేసి చేసుకున్నామంటే కారం అనేది తెలియకుండా బాగుంటుంది. సో అట్లయితే వేసాను ఈరోజు కాస్త వెరైటీగా. ఇంక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారా, నేనైతే ఇంకా మెదిపేసుకున్నాను అనమాట. రుచికి సరిపడినంత రాళ్ళు ఉప్పు వేసేసాను. సో ఉప్పు వేసేసి మెదిపేసుకున్నాను. కొత్తిమీర కూడా ఇందులో అయితే వేసాను. సో ఇది బెండకాయ బజ్జీ rayalaseema వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసు, bendakaya pullagura అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ ఆయిల్ వేసేసి మనం తిరువాత గింజలు ఆవాలు కాకుండా జీలకర్ర వేసేసి ఇంకా వెల్లుల్లి, ఆనియన్, టమాటో, బెండకాయలు, తర్వాత ఇంకా చింతపండు, ఉప్పు, పసుపు, సారీ పసుపు, ఉప్పు అయితే కనుక మనం తీసేసిన తర్వాత అంటే ప్రెషర్ పోయిన తర్వాత వేసేసుకోవచ్చు. సో అది పుల్లగూర అంటే కాస్త జిగురు అనేది ఉంటుంది, మనకి ఫ్రై లాగా జిగురు లేకుండా అయితే ఉండదన్నమాట. దాన్ని పుల్లగూర అని అంటారు. ఇంక ఇదే ప్రాసెస్లో వంకాయతో కూడా చేస్తూ ఉంటారు. సో అది కూడా బాగుంటుంది. బట్ బెండకాయ వేసి చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతమందికి ఈ రెసిపీ తెలుసు అన్నది కూడా నాతో అయితే షేర్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను రైస్ పెట్టేసుకొని తర్వాత bendakaya pullagura వేసేసుకొని ఇంకా రెండు మిర్చి బజ్జీ పెట్టేసుకొని తినేస్తాను. ఇంకా అలా తినేసిన తర్వాత పాత్రలు అయితే ఉన్నాయి. లైక్ నెయ్యి చేశాను కదా, మిక్సీ ఇంకా అవన్నీ అట్లనే వేసి పెట్టాను. సో అది అయితే ఇంకా అవన్నీ ఇప్పుడు తోమేసుకుంటున్నాను అనమాట. ఇంకా మళ్ళీ మార్నింగ్ అంటే చాలా హెక్టిక్గా అనిపిస్తుంది అండ్ కిచెన్లో ఏది పని చేయాలనిపించదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పాత్రలు అవి తోమేసేసుకొని ఇంకా మళ్ళీ మొత్తం ఇక్కడ అంటే కౌంటర్ టాపు, ప్లాట్ఫామ్ ఇదంతా క్లీన్ చేసేసుకొని పడుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఏమైందంటే ఇట్లా క్లీన్ చేస్తున్నప్పుడు ఒక్కటైతే చిన్న పురుగు కనిపించింది, అది కూడా ఓవెన్ వెనకాల నుంచి. సో నేను అక్కడ పాత్రలు పెట్టే స్టాండ్ దగ్గర కూడా క్లీన్ చేస్తూ ఉంటాను కదా, అక్కడైతే ఒక చిన్న పురుగు కనిపించింది అనమాట. సో ఇప్పుడే మనం ఆ పురుగుని చంపేసినామంటే ఓకే, కానీ మళ్ళీ అక్కడ ఏమైనా ఉన్నాయో అనే డౌట్ అయితే వచ్చింది. ఒకవేళ చూడలేదు అనుకోండి ఇంకా అంతే, ఆ ఒకటికి ఒక పది అవుతాయి అన్నట్టు. ఇంకా మళ్ళీ నైట్ లేట్ అయినా కానీ ఇంక ఇక్కడ మళ్ళీ ఓవెన్ మీద ఉన్న సామాన్లు అవన్నీ తీసేసి, అంటే ఓవెన్ మీద ఏంటి అంటే గిన అంటే ఈవినింగ్ స్నాక్స్ అట్లా తినడానికి అవన్నీ పెట్టేసుకుంటాను అనమాట. ఒకటి అట్టలాగా వేసేసి దాని మీద, అంటే దానికి గ్యాప్స్ ఉంటాయి కదా, సో అందుకని మళ్ళీ అందులోంచి పురుగులు ఏం పోకూడదని అట్టలాగా వేశాను. సో ఇంకా మళ్ళీ ఓవెన్ కాస్త తీసేసి దాని మీద అవన్నీ తీసేసి ఇంకా అక్కడ కూడా వెనకాలంతా తుడిచేసి చూశాను, అక్కడైతే ఇంక ఏం లేవు. సో మన ఇంటికి రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఒకటే కదా అని వదిలేసినాం అనుకోండి మళ్ళీ అదొక టెన్షన్గా ఉంటుంది, ఒకటికి పది ఎక్కడైతాయో అన్నట్లు. ఇంకా అక్కడంతా తుడిచేసుకొని అలానే ఓవెన్ కూడా పనిలో పనిగా ఒకసారి అంతా తుడిచేసుకొని మళ్ళీ ఇక్కడైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎక్కడెక్కడ ఒక టిష్యూ టిష్యూది ఒకటి ప్యాకెట్, తర్వాత ఇంకా స్నాక్స్ అనమాట. ఆ దివాళీకి ఫ్రెండ్స్ తీసుకొచ్చిన పర్సానే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా నేను తప్ప ఇంకా నదీం అంటే తింటున్నారు, తను తక్కువ అనమాట తినేది అది. సో ఇంకా అవన్నీ సెట్ చేసేసుకొని ఇంకా పడుకోవడమే. మొత్తం కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. సో వ్లాగ్ అయితే ఈ రోజుతో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్తో కలుస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేయండి. ఓకేనా? Bye friends.